హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా ఆదిత్య అక్కడ ఉన్న అందరి మనుషుల్ని మచ్చిక చేసుకుని వాళ్ళ మనసుల్లో తనపై పేరుకుపోయి ఉన్న చెడు అభిప్రాయాలన్నిటినీ చాలా తొందరగానే చెరిపేయగలిగాడు. ఇక మిగిలిందల్లా అలేఖ్య వాళ్ళ అమ్మా నాన్నలు, అలేఖ్య మాత్రమే. ఇక వాళ్ళ దగ్గర కూడా తన మంచితనాన్ని నిరూపించుకునే సమయం వచ్చిందనుకుని సంతోషంగా వెంకటాపురం బయలుదేరాడు. అక్కడ ఆఫీస్లో ఉన్న హరిశ్చంద్ర ప్రసాద్ చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ ఇంట్లో ఉన్న ఆర్తి, అరుణ్, శకుంతలలు, నిర్మల కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వీళ్ళ జీవితం ఇంకా ముగిసిపోయింది అనుకున్న క్షణంలో ఆదిత్య ఇంత తొందరగా తప్పు తెలుసుకోవడమే కాకుండా అలేఖ్యపై అంతులేని ప్రేమను పెంచుకోవడం, పెంచుకున్న ప్రేమను తనలోనే దాచేసుకోకుండా ఎక్కువ నాంచకుండా అందరికీ మనసు విప్పి చెప్పేయడం, తన ప్రేమను గెలిపించుకోవడానికి అలేఖ్యతో ఇంత తొందరగా మాట్లాడాలనుకోవడం, ఇవన్నీ వీళ్ళు అసలు ఊహించకపోయినప్పటికీ జరుగుతుండడంతో నిజంగానే సోమయాజులు గారు చెప్పిన మంచి రోజులు వస్తున్నాయా అని సంబరపడిపోతున్నారు అందరూ. అరుణ్కి కూడా ఆదిత్యపై చాలా కోపం తగ్గిపోయింది. మనసులో ఆదిత్య అంటే కాస్త సదభిప్రాయం ఏర్పడుతుంది. ఇక ఆదిత్య ఇలా బయలుదేరి వెళ్ళాడో లేదో హరిశ్చంద్ర ప్రసాద్ అలా పరంధామయ్యకి ఫోన్ చేస్తారు. పరంధామయ్య గారు ఫోన్ ఎత్తి, ఏరా ఏం చేస్తున్నావు అని చాలా నిస్సత్తువగా మాట్లాడతారు. ఏముంటుంది, ఆఫీస్లో ఉన్నాను, నువ్వేం చేస్తున్నావు అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. నేనేం చేస్తాను, 2 రోజుల నుంచి బయటకు వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాను ముభావంగా చెబుతారు పరంధామయ్య. అదేంటి పరం, నువ్వు అసలు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేవు కదా, ఒంట్లో నలతగా ఉందా? అదేం కాదురా హరి, ఎక్కడ బయటకెళితే మళ్ళీ పరశురాం వాళ్ళ ఫ్యామిలీ కనిపిస్తుందో అని భయంగా ఉంది. పాపంరా, ఒకదాని తర్వాత ఒకటి వచ్చి పడుతున్న కష్టాలతో ఆ కుటుంబం చాలా కుమిలిపోతున్నారు. వాళ్ళు పైకి నన్నేమీ అనకపోయినా వాళ్ళు చూసే చూపులు నా గుండెల్లో బాణాల్లా గుచ్చుకుంటున్నాయి. నా కూతురికి గొప్ప పెళ్లి చేశావు లేవయ్యా, నువ్వు చేసిన ఆ ఒక్క పనికి మా కుటుంబం ఎన్ని కష్టాల్లో కూరుకుపోయిందో చూడు అని వాళ్ళు ముఖం మీద సూటిగా అనకపోయినా అనినట్లే అనిపిస్తుంది అంటారు పరంధామయ్య. క్షమించరా పరం, కేవలం మా వల్ల మీ మధ్య ఉన్న స్నేహం దూరమయ్యేలా ఉంది అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. ఏడిసాడ్లే, వాడికంత సీన్ లేదు. ఏదో 2 రోజులు అలేఖ్య జీవితం పాడైపోయిందన్న బాధలో ఉంటాడు, కానీ ఆ బాధ తగ్గిపోయాక వాడు నన్ను తప్పుగా అనుకోలే.
పరం, ఇప్పుడు నేను ఎందుకు ఫోన్ చేశానంటే చెప్పిన వెంటనే షాక్ అవి హార్ట్అటాక్ లాంటివి తెచ్చుకోకు అని హరిశ్చంద్ర ప్రసాద్ అనేసరికి, అంత లేదులేరా, ఈ గుండె చాలా గట్టిది. మీలాగా పట్నాల్లో ఏసీ గదుల్లో చప్పిడి కూరలు తిన్న శరీరం కాదిది. నిఖార్సైన పల్లెటూరులో పెరిగిన శరీరం. అనవసరంగా నా గురించి ఎక్కువ భయపడకుండా అదేంటో చెప్పు ముందు అని పరంధామయ్య చాలా ధీమాగా చెప్పేసరికి, సరే అయితే మంచిగా చెప్పినప్పుడు ఎప్పుడు విన్నావు కనుక నువ్వు? అంత ధైర్యంగా ఉంటే నాకెందుకు భయం, అక్కడికి ఆదిత్య వస్తున్నాడు అని ఈజీగా చెప్పేస్తారు హరిశ్చంద్ర ప్రసాద్. వెంటనే పరంధామయ్య కళ్ళు తేలేసి గుండెలపై చేయి వేసుకుని ఎక్కడికి అని ఆశ్చర్యంగా అడిగేసరికి, ఏంట్రా అప్పుడే గొంతు మారిపోయింది, మాట కూడా ఏదో తేడాగా అనిపిస్తుంది అని చిన్నగా నవ్వుతూ అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. ముందు చెప్పింది సరిగ్గా చెప్పరా, ఆదిత్య ఎక్కడికి వస్తున్నాడు అంటారు మళ్ళీ పరంధామయ్య వణికిపోతూ. నీ దగ్గరికేరా అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. నా దగ్గరికా? ఎందుకు? అదా, రఘురామయ్య గారిని హాస్పిటల్లో చూపించడానికి ఈరోజు వాళ్ళు హైదరాబాద్ బయలుదేరుతున్నారు కదా, వాళ్ళని తీసుకురావడానికి వస్తున్నాడు. అయినా ఇంట్లో ఇద్దరు డ్రైవర్లు అరుణ్ ఉండగా ఆదిత్య ఇప్పుడిక్కడికి ఎందుకురా? అసలే ఆదిత్య మీద పీకల దాకా కోపంతో ఉన్నారు వాళ్ళ కుటుంబం అంటారు పరంధామయ్య. అది కూడా చెప్పాన్రా, కానీ ఆదిత్య వినడం లేదు. వాడి గురించి నీకు తెలిసిందేగా. అయినా నువ్వేం భయపడక్కర్లేదు, వాడు చాలా మారిపోయాడు. అలేఖ్య విలువ తెలుసుకున్నాడు. అలేఖ్యతో మాట్లాడాలనుకుంటున్నాడు. అందుకోసం ఈ రఘురామయ్య గారి వంక పెట్టుకుని అక్కడకు బయలుదేరాడు అని చెబుతారు. నిజానికి ఒకప్పుడు ఆదిత్య అంటే పరంధామయ్యకు చాలా ఇష్టం, మమకారం ఉన్నప్పటికీ ఈ మధ్యకాలంలో ఆదిత్య తీరుకు చాలా హడలిపోయారాయన. ఆదిత్య పేరు ఎత్తితేనే భయమేస్తుంది పరంధామయ్యకి. ఆ భయంతోనే, అయ్య బాబోయ్, చావు కబురు చల్లగా చెప్పినట్లు సడన్గా ఇంత షాక్ ఇచ్చావేంట్రా? ఇదే షాక్ అని భయపడితే ఎలా? అంటే ఇంకా చాలా ఉన్నాయా నాకు? అవును. ఏంటవి? తొందరగా చెప్పు, కంగారు వచ్చేస్తుంది. నువ్వే ఆదిత్యను అలేఖ్య వాళ్ళింటికి తీసుకువెళ్ళాలి అని హరిశ్చంద్ర ప్రసాద్ చెప్పగానే ఈసారి పరంధామయ్య కళ్ళతో పాటు నోరు కూడా ఆశ్చర్యంతో పూర్తిగా తెరుచుకుంటుంది. నేనా? నా వల్ల కాదు అని తడుముకోకుండా చెప్పేస్తారు పరంధామయ్య. నువ్వు కాకపోతే ఇంకెవరు తీసుకువెళ్తారు?
అయ్య బాబోయ్, ఈ విషయంలో ఇంకా నన్ను ఇన్వాల్వ్ చేయకు. ఇప్పటికే ఆదిత్య దెబ్బకు నాకు పిచ్చెక్కిపోయింది. కంగారు పడకురా, ఇప్పుడు ఆదిత్య మొన్నటి వరకు ఉన్న ఆదిత్య కాదులే, చాలా మారిపోయాడు. ఆదిత్య మారి ప్రయోజనమేముంది? పరిస్థితులు తారుమారైపోయాక ఒకసారి ఆదిత్యను అలేఖ్య జీవితంలోకి తీసుకువెళ్ళినందుకే మీ రెండు కుటుంబాల మధ్య నలిగి నరకం చూశాను. ఇప్పుడు మళ్ళీ నేను ఆదిత్యను అలేఖ్య ఇంటికి తీసుకువెళ్తే పరశురాం నన్ను చంపేస్తాడు అంటారు పరంధామయ్య. ఇదిగో ఇందుకే కంగారు పడద్దంటున్నాను. అలా ఏం జరగదులే, భయపడకు. నేను ఇప్పుడే పరశురాంకి ఫోన్ చేసి ఈ విషయం చెబుతాను. నాకు తెలిసి పరశురాం కూడా అర్థం చేసుకుంటాడనుకుంటున్నాను. ఏం అర్థం చేసుకోవడమో ఏంటో, ఇప్పుడే ప్రశాంతంగా కూర్చుని టీ తాగుతున్నాను. ఇంతలోనే నా ప్రశాంతతను మొత్తం దూరం చేసేసావు కదా. ముందు ఫోన్ పెట్టరా. వామ్మో, అర్జెంటుగా ఈ విషయం మా దుర్గకి చెప్పాలి. నువ్వు చెప్తావా దుర్గక్కకి నన్ను చెప్పమంటావా? నాకు చెప్పావుగా చాలు. ముందు ఆ ఫోన్ ఏదో పరశురాంకి చేసి ఆదిత్య వస్తున్నాడని చెప్పు. లేకపోతే ఇప్పుడు మళ్ళీ ఆదిత్యను నేనే తీసుకొచ్చాననుకుంటాడు. అసలే రఘురామయ్య గారు నా పేరెత్తితేనే కోపంతో ఊగిపోతున్నారు. ఆదిత్యను ఇంట్లోకి తీసుకువెళ్ళడం ఆయన చూస్తే చేతిలో ఎప్పుడూ పెద్ద కర్రతో తిరుగుతుంటాడు. ఆదిత్య మీద కోపంతో ఆ కర్ర నా నెత్తినేసి కొట్టినా కొడతాడు అని పరంధామయ్య అనడంతో హరిశ్చంద్ర ప్రసాద్ ఒక్కసారి నవ్వుకుంటూ, చాలే, ఎవరైనా వింటే నవ్విపోతారు. అయినా ఆయన కొట్టాలనుకుంటే ఆదిత్యను కొడతాడు కానీ నిన్నెందుకు కొడతాడు? అయినా నేను ఇప్పుడే ఫోన్ చేసి చెప్తానుండు, నువ్వేం కంగారు పడకు. నువ్వు చెప్పడం కాదు, నువ్వు చేసిన తర్వాత వాడేమన్నాడో అది చెప్పు. సరే సరే, వాడేమన్నాడో కూడా మళ్ళీ నీకు ఫోన్ చేసి చెబుతాను, సరేనా? సరే ముందు పెట్టేయ్ అని పరంధామయ్య విసుక్కునేసరికి హరిశ్చంద్ర ప్రసాద్ నవ్వుకుంటూ ఫోన్ కట్ చేసేస్తారు. భయంతో కడుపులో తిప్పేస్తుంది పరంధామయ్యకు. ఎలాగైనా ఈ విషయం దుర్గకు చెప్పేయాలని హడావిడిగా లోపలికి పరిగెడతాడు. ఎందుకు హరిశ్చంద్ర ప్రసాద్ గారు కూడా పరంధామయ్యతో మాట్లాడినంత ఫ్రెండ్లీగా పరశురాంతో మాట్లాడలేకపోతున్నారు. పరశురాంకి ఫోన్ చేసేటప్పుడు ఆయన మనసులో కూడా చాలా అలజడి, భయం మొదలయ్యాయి. కానీ తప్పదు కదా అని పరశురాంకి ఫోన్ చేస్తారు. అప్పుడే స్కూల్లో ఉన్నారు పరశురాం. పిల్లలకు పాఠాలు చెబుతున్నారు. హరిశ్చంద్ర ప్రసాద్ నెంబర్ చూసి తన చేతిలో ఉన్న స్టిక్ని టేబుల్పై పెట్టేసి బయటకు వెళ్తారు. హలో, చెప్పు హరి అంటారు మామూలుగానే.
ప్రసాదు, ఏం చేస్తున్నావు? స్కూల్లో ఉన్నాను, క్లాస్ జరుగుతుంది. అవునా? క్లాస్ అయ్యాక ఒకసారి కాల్ చేస్తావా? ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. పరశురాం ఒక్కసారి ఆలోచనలో పడి, ముఖ్యమైన విషయమా? పర్లేదు చెప్పు అంటారు నెమ్మదిగా. అది మీ ఇంటికి మా ఆదిత్య వస్తున్నాడు అని చెబుతూనే మూగబోయింది హరిశ్చంద్ర ప్రసాద్ మాట. పరశురాం కూడా మౌనంగా కళ్ళను కోపంతో నింపేసుకుంటారు. నిజానికి పరశురాం నోటి మాట కూడా పడిపోయింది. ప్రసాదు అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. చెప్పు హరి, ఆదిత్య ఎందుకు వస్తున్నట్లు అని అనుమానంగా అడిగేసరికి, మిమ్మల్ని హైదరాబాద్ తీసుకురావడానికి వస్తున్నాడు. కానీ కేవలం దానికోసం మాత్రమే కాదు, ఆదిత్య తన తప్పును తెలుసుకున్నాడు. మిమ్మల్ని అందరినీ క్షమించమని ప్రాధేయపడ్డానికి వస్తున్నాడు అని మళ్ళీ ఇంట్లో జరిగినదంతా వివరంగా చెప్పుకొస్తారు హరిశ్చంద్ర ప్రసాద్. ముందు ఆదిత్య పేరు విన్నగానే పరశురాంకి పట్టరానంత కోపం వచ్చినా హరిశ్చంద్ర ప్రసాద్ చెప్పినవన్నీ విన్న తర్వాత ఆదిత్యపై కాస్త కోపం సన్నగిల్లుతుంది. నిజానికి ఆదిత్య ఇక్కడకు రావడం ఇష్టం లేకపోయినా హరిశ్చంద్ర ప్రసాద్ ఎక్కడ బాధపడతారోనన్నట్లు మాత్రమే సరే అని తల ఊపి ఫోన్ పెట్టేస్తారు. అలా మొత్తం మీద హరిశ్చంద్ర ప్రసాద్ అటు పరంధామయ్యకి ఇటు పరశురాంకి ఆదిత్య రాక గురించిన విషయం తెలియచేసేస్తారు. వాళ్ళిద్దరి ద్వారా దుర్గా రోహిణీలకు కూడా తెలిసిపోతుంది. ఆడవాళ్ళు కాబట్టి ముందు కాస్త కోపంతో ఊగిపోయినా తర్వాత పరిస్థితులను అర్థం చేసుకుని వాళ్ళు కూడా సరేనని తలాడిస్తారు. కానీ ఈ విషయం అలేఖ్యకు చెప్పకూడదనుకుంటారు పరశురాం. పరశురాం మనసులో మెదలడం లేదు, కానీ రోహిణి మనసులో మళ్ళీ ఎక్కడో చిన్న ఆశ వచ్చి పడుతుంది. నిజంగానే ఆదిత్య తప్పు తెలుసుకుని అలేఖ్య విలువ తెలుసుకుని అలేఖ్యని ఇష్టపడుతున్నాడా అని ఒక చిన్ని ఆశ చిగురించింది. ఎంతైనా తల్లి మనసు కదా. కానీ బయటపడకుండా సాయంత్రం హైదరాబాద్ వెళ్ళడానికి తన పనులు తాను చేసుకుంటుంది. సమయం సాయంత్రం 6 గంటలు. ఆదిత్య ఇంకా ఇంటికి వచ్చేస్తాడని పరశురాం గుమ్మంలో పడక కుర్చీ వేసుకుని పేపర్ చేతిలో పెట్టుకుని వెయిట్ చేస్తున్నారు. ఇంతలో కార్ రానే వచ్చింది. లోపల ఎంత గుండె విలవిలలాడుతున్నా పైకి మాత్రం బయటపడకుండా తన హుందాతనాన్ని ప్రదర్శిస్తూ కిందకు దిగి, రా ఆదిత్య, ఎలా ఉన్నావు అంటారు దూరం నుంచే. ఆదిత్య మాత్రం కాలు కారు నుంచి బయట పెట్టాడో లేదో అమాంతం డోర్ వేగంగా వేసేసి పరుగు పరుగున వెళ్ళి పరంధామయ్య కాళ్ల మీద సాష్టాంగ ప్రణామంలా పడిపోతాడు. క్షమించండి అంకుల్, నన్ను క్షమించండి, మీ అందరి నమ్మకాల్ని కోల్పోయాను.
నా బాగు కోసం ఆలోచించిన మీ అందరి మనసుల్ని ఎంతో కష్టపెట్టాను అంటూ కన్నీరు కారుస్తున్నాడు ఆదిత్య. అయ్యో ఆదిత్య, పైకి లేగు, ఏంటిది చిన్నపిల్లాడిలా అని ఆదిత్యను పైకి లేపడానికి ప్రయత్నిస్తున్నారు. అప్పుడే బయటకు వస్తుంది దుర్గ కూడా. ఆదిత్య అలా పరంధామయ్య కాళ్ళపై పడిపోవడం చూసి ఆశ్చర్యపోయి, ఆదిత్య ఏం చేస్తున్నావు? ముందు నువ్వు పైకి లేగు, ఎవరైనా చూస్తే బాగోదు అని ఆదిత్యను పైకి లేపడానికి పక్కకు వస్తుంది దుర్గా. వెంటనే ఆదిత్య దుర్గ కాళ్ళను కూడా పట్టుకుని, మీలాంటి మంచి మనుషులు ఎక్కడా ఉండరాంటీ, కానీ నాలాంటి దౌర్భాగ్యుడికే మీ విలువ తెలియలేదు. మీరిద్దరూ నన్ను క్షమిస్తానని చెప్తే గాని నేను పైకి లేవను. నా వల్ల మీరు ఎన్నో మాటలు పడ్డారు, మనసులో ఎంతో కుమిలిపోయి ఉంటారు. వాటన్నింటికీ నేను చేయగలిగింది ఇదొక్కటే. ఇంతకు మించి నేనేం చెయ్యలేను. మీరు క్షమించానని చెప్తేనే గాని నేను పైకి లేవను అని దీనంగా వేడుకునేసరికి ఆదిత్య తన అహంకారాన్ని సైతం పూర్తిగా విడిచి వీళ్ల కాళ్లపై అలా పడిపోయేసరికి వీళ్ల మనసు కూడా కరిగిపోతుంది. అయ్యో ఊరుకో నాన్న, అప్పుడంటే పరిస్థితులు బాగోక అలా ప్రవర్తించుంటావు. ఇప్పుడు మారావు కదా, అంతకు మించి కావాల్సిందేముంది? అప్పుడు ఒకే మాట, ఇప్పుడు ఒకే మాట. నువ్వు అలేఖ్య ఇద్దరూ బాగోవాలనే ఈ పెళ్లి చేశాం తప్ప ఎప్పుడు నిన్ను మోసం చేయాలనుకోలేదమ్మా. ఆ విషయం నువ్వు ఇప్పటికైనా అర్థం చేసుకుంటే చాలు అంటుంది దుర్గ కూడా. ఆ మాటకు ఆదిత్య ఇంకా కృంగిపోతాడు. వస్తున్న దుఃఖాన్ని ఆపుకుని కళ్ళను తుడుచుకుంటూ, అదే కదా ఆంటీ చెబుతున్నాను, మీరందరూ నన్ను మోసగించి నాకు పెళ్లి చేశారని సంతోష్ చెప్పుడు మాటలు విని మీతో అలా ప్రవర్తించానే తప్ప మీ ఔన్నత్యాన్ని తెలుసుకోలేకపోయాను అని రెండు చేతులతో దండం పెట్టి తల వంచుతాడు వాళ్ళ ముందు. అయ్యో ఇవన్నీ ఎందుకులే ఇప్పుడు, ఎలాగైతే నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా, అప్పుడే మేము నిన్ను క్షమించేశామనుకో. రా లోపలికి, ఏమైనా తిందువు గాని ఎప్పుడు బయలుదేరావో ఏంటో అంటుంది దుర్గా. పరంధామయ్య కూడా, అవును ఆదిత్య, ఏమైనా తిని తర్వాత పరశురాం ఇంటికి తీసుకువెళ్తాను, లోపలికి పద అని ఆదిత్యను లోపలికి తీసుకువెళ్ళబోతారు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.